Hi friends, welcome to my channel. ఈరోజు నేను వంకాయ పొటాటో కర్రీ చేశాను. చూడండి, చేసింది మీకు చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసేసాక పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి అంటే పచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాం చూడండి. అలాగే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే నేను అనేది పొటాటో ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాను చూడండి. అలాగే పొటాటో ముక్కలు అనేవి ఇప్పుడు వేసుకున్నాం. చిటికెడు పసుపు వేసాను. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత పొటాటో ముక్కలన్నీ కూడా వేసుకున్నాం చూడండి. అన్ని ముక్కలు వేసుకున్నాక ఇవన్నీ మనం కలుపుకుందాం. అలాగే ఈ రైస్, ఈ కర్రీ అనేది అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, ఎందులోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేస్తే ఏమవుతుందంటే పొటాటోస్ అయినా ఏవైనా తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్, అందరికీ తొందరగా మగ్గుతాయి. అప్పుడు తొందరగా ఉడికినప్పుడు మనం ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెడదాం చూడండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి. మూత పెట్టిన తర్వాత పొటాటోస్ అనేవి దగ్గరికి అదే కొంచెం ఉడికినట్టు కనబడుతున్నాయి కదా. ఇంకా మనం ఇంకా 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ముందుగానే వంకాయ ముక్కలు అనేది ఒక చిన్న వంకాయలు 4 వంకాయలు తీసుకొని కట్ చేసి ఉంచుకున్నాను. ఆ వంకాయ ముక్కలు అనేది ఈ పొటాటోలోనే వేసుకున్నాను చూడండి. పొటాటోస్లోని బంగాళదుంపల్లోనే వేసుకొని మీకు చూపిస్తున్నాను. అన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అన్నీ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాం చూడండి. ఇవన్నీ తీసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుదాం. ఇప్పుడు వరకు మూత పెట్టాం కాబట్టి ఇప్పుడు కలుపుకుందాం. అలాగే కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం టేస్ట్ తగినంత కారం, అంటే నేను 1 స్పూన్ హాఫ్ ఒక స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకోవడం అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు, మీడియం సైజ్ టమాటా ముక్కలు 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటాలు 2 తీసుకొని ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే టమాటాలు ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు 2 మినిట్స్ పాటు మూత పెడదాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసుకున్నాను చూడండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసాక అలాగే పొటాటోస్, బంగాళదుంపలు, వంకాయలు ఇవన్నీ కలిపి మనం ఒకసారి కలుపుకుందాం. ఇవంతా కలుపుకోవడం అయిన తర్వాత కొంచెం మనకి ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం ఇంకొక 2 మినిట్స్ వరకు మూత పెడదాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మూత తీసి కలుపుకోవడం అయిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే బంగాళదుంపలైనా పచ్చి వేసాం కదా మనం, ఉడకబెట్టి వేయలేదు కాబట్టి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుందాం. అలాగే ఈ రైస్ అనేది, ఈ కర్రీ అనేది అన్నంలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మేమైతే అన్నంలో కలుపుకున్నాం, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చపాతీలకు కూడా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత గరం మసాలా పొడి వేస్తున్నాను. అలాగే గరం మసాలా పొడి వేసిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదంతా కలుపుకోవడం అయ్యాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.